యాదాద్రి భువనగిరి జిల్లాలో మత్తు పదార్థాలను పోలీసులు పట్టుకున్నారు. సింథటిక్ డ్రగ్స్ అమ్ముతున్న ముఠా గుట్టు చౌటుప్పల్ పోలీసులు రట్టు చేశారు. వాటి విలువ ఏడు లక్షల తొంభై రెండు వేల వరకు ఉంటుందని డీసీపీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో తెలిపారు. ఇద్దరిపై కేసు నమోదు చేశారు. ఒకరిని అరెస్టు చేశారు, మరొకరు పరారీలో ఉన్నారు. గోవా రాష్ట్రం నుండి ఈ మత్తు పదార్థాలను తీసుకొచ్చి జిల్లాలో విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. పక్కా సమాచారంతో నిందితులను పట్టుకున్నారని ఆయన అన్నారు.
మాంచెస్టర్లో చాలా ఫేమస్ అయింది అనమాట. అంటే పబ్లలో అది సేల్ చేయడం అది కూడా వీటన్నిటికన్నా అది చాలా powerful. Blue colour five times more powerful.
ఇది ఫస్ట్ టైం సార్ భువనగిరి జోన్లో.
అంటే వీళ్ళు తెచ్చింది కన్సైన్మెంట్ అంతా కూడా not only for Choutuppal, they want sell in Hyderabad also. అయితే మనకి ఏంటంటే ఈ అశోక ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ట్రాప్లో వాళ్ళు దొరికినారు మనకి. మన ఆపరేషన్లో వాళ్ళు పట్టుకోవడం జరిగింది. But this consignment is not only for Choutuppal, it is for the Hyderabad also.
ఒక డౌట్ సార్,
అంటే they are about to go reach college, on the వేలో పట్టుకోవడం జరిగింది.
స్పెషల్గా ఆ టీమ్ ఉంటుంది అట్లా ఐడెంటిఫై చేశారు మీరు?
ఆ కాలేజ్ అనేది అది కాలేజ్ స్టూడెంట్స్ కాదు, అది ఒక మీటింగ్ పాయింట్ పెట్టుకున్నారు వాళ్ళు. అంటే ఒక ల్యాండ్ మార్క్ లాగా అక్కడ మనము దీన్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలి, మనీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, డ్రగ్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి పెట్టుకున్నారు వాళ్ళు.
అంటే నిందితుడితో.
కొంతమంది పేర్లు వచ్చినాయి, అది ఇంకా దాంట్లో వర్కౌట్ చేస్తున్నాము. అండ్ ఇంకొంత నెట్వర్క్ కూడా ఉంది that we can't disclose in the press, but we're working on that. వాళ్ళు ఎవరు హైదరాబాద్లో ఉన్నారు, స్టూడెంట్ కాదు. అంటే అతను అశోక ఇంజనీరింగ్ కాలేజ్ పర్సన్ కాదు. అతను ఏంటంటే వాళ్ళు మీటింగ్ పాయింట్ అక్కడ పెట్టుకున్నారు. అంటే డ్రగ్ ఎక్స్చేంజ్కి వాళ్ళు పెట్టుకున్న ల్యాండ్ మార్క్ ప్లేస్ అక్కడ పెట్టుకున్నారు అంతే. అంటే సూపర్ మ్యాన్ అని పెట్టుకున్నారు కోడ్ నేమ్, కొన్ని వాటికి మియావ్ మియావ్ అని పెట్టుకున్నారు. సో మనము తర్వాత దీన్ని మళ్ళీ సర్చ్ చేసుకున్న తర్వాత మనకు ఇవి ఇంటర్నేషనల్ గా దీనికి పెట్టిన నేమ్స్ ఏంటంటే ఇవి బ్లూ పనిషర్ అని, లకాసా డెల్ పాపల్. యాక్చువల్గా లకాసా డెల్ పాపల్ కూడా మనకి వచ్చింది కూడా మనీ హిస్టరీ సిరీస్ నుంచి వాళ్ళు పెట్టుకున్న పేరు అది. దాని స్టైల్, దాని ఆపరేషన్. ఇప్పుడు ఆ బ్లూ పనిషర్ కూడా పైన ఒక కుర్ర బొమ్మ ఉంటుంది, అదొక వాళ్ళు పెట్టుకున్నారు.
సార్ ఇంకొకటి సార్.